Hi, hello, namaste, welcome to TeluguOne. This is Diveshri. Akkineni Nagarjuna హీరోగా విజయ్ బిన్ని దర్శకత్వంలో తెరకెక్కుతున్న సినిమా నా సామిరంగ. allari naresh, రాజ్ తరుణ్ ముఖ్య పాత్రలు పోషిస్తున్న ఈ యాక్షన్ ఎంటర్టైనర్ జనవరి పద్నాలుగున ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇప్పటికే విడుదలైన గ్లింప్స్, టీజర్, ఇతర ప్రచార చిత్రాలు ఆకట్టుకోవడంతో ఈ చిత్రంపై ప్రేక్షకుల్లో మంచి మంచి అంచనాలున్నాయి. తాజాగా ఈ మూవీ ట్రైలర్ విడుదలైంది. కిట్టయ్యను కొట్టే మగాడు ఎవడైనా ఉన్నాడా అసలు అంటూ అల్లరి నరేష్ చెప్పే డైలాగ్తో ట్రైలర్ ప్రారంభమైంది. ఈసారి పండక్కి నా సామిరంగా అంటూ అదిరిపోయే బీట్, ఫైట్ సీక్వెన్స్తో నాగార్జున ఎంట్రీ ఆకట్టుకుంది. నాగ్ లవ్ స్టోరీ గురించి రాజ్ తరుణ్కి నరేష్ చెప్పడం, అలాగే నాగార్జున తనలోని రొమాంటిక్ యాంగిల్ని మళ్ళీ బయటకి తీసుకురావడం వంటి సన్నివేశాలు మెప్పించాయి. ఆ తర్వాత రొమాంటిక్ మూడ్ నుంచి ఒక్కసారిగా యాక్షన్ టర్న్ తీసుకుంది ట్రైలర్. అసలు కిట్టయ్య ఎవరు, ఎందుకు కత్తిపట్టాడు, ఈ కథకి ప్రబల తీర్థాలకి ఉన్న సంబంధం ఏంటి వంటి ప్రశ్నలను రేకెత్తిస్తూ ట్రైలర్ ఎంతో ఆసక్తికరంగా నిలిచింది. ఇక ట్రైలర్ చివరిలో బీడీ షాట్ అందరికీ పండగ శుభాకాంక్షలు అని నాగ్ చెప్పడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. మొత్తానికి యాక్షన్, ఎంటర్టైన్మెంట్, రొమాన్స్, ఎమోషన్స్ కలగలిసిన అసలు సిసలైన పండగ సినిమా అనే అభిప్రాయాన్ని నా సామిరంగ ట్రైలర్ కలిగిస్తోంది. గతంలో సోగ్గాడే చిన్నినాయన, బంగారు రాజు వంటి సినిమాలతో సంక్రాంతికి వచ్చి హిట్ అందుకున్న నాగార్జున నా సామిరంగతో మరోసారి ఆ మ్యాజిక్ రిపీట్ చేస్తాడేమో చూడాలి.